సూళ్లూరుపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలను పరిశీలించి విద్యాబోధన బాగుందని, విద్యార్థినులు శ్రద్ధగా చదవాలని సూచిస్తూ పారిశుధ్యం మెరుగుపడాలని, డ్రైనేజీ సక్రమంగా ఉండేలా ఉన్న రక్షిత త్రాగునీటికి ప్రత్యామ్నాయం ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. బుధవారం మధ్యాహ్నం స్థానిక సూళ్లూరుపేట పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలను కలెక్టర్ తనిఖీ చేసి మాట్లాడుతూ రాష్ట్రంలోనే అత్యధిక విద్యార్థినులు కలిగిన 10వ తరగతి వరకు, ఇంటర్మీడియట్ వరకు విద్యాబోధన కలిగిన 1050 మంది విద్యార్థినులు ఉన్న గురుకుల పాఠశాల ఇది అని, ఇందులో విద్యాబోధన బాగుందని, గత సంవత్సరం 98% సాధించారని, అదే స్ఫూర్తితో ఈసారి కూడా 100% ఉత్తీర్ణత సాధించేలా ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. నిరుపయోగంగా ఉన్న ఆర్ఓ వాటర్ ప్లాంట్ను త్వరితగతిన వినియోగంలోనికి తీసుకురావాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. సంబంధిత ఇంజనీరింగ్ అధికారికి సూచిస్తూ గురుకుల పాఠశాల డ్రైనేజీ, త్రాగునీటి ఏర్పాట్లపై పెండింగ్లో ఉన్న నాబార్డు నిధులతో కట్టిన మరుగుదొడ్లను వినియోగంలోనికి తీసుకునేలా నిధులు, అంచనాలు తయారు చేసి సమర్పించి త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. అనంతరం కిచెన్లో పరిసరాలు పరిశుభ్రత తక్కువగా ఉందని మెరుగుపడాలని ఆదేశించారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం ఆహారం శుచిగా, నాణ్యతగా, రుచిగా ఉందని తెలిపారు. మెనూ పాటిస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. స్టోర్లో స్టాక్ పరిశీలించారు. 10వ తరగతి, ఇంటర్మీడియట్ పిల్లలతో కలెక్టర్ ఆప్యాయంగా మాట్లాడుతూ విద్యాబోధన టీచర్లు బాగా చేస్తున్నారా అని ఆరా తీశారు. బాటనీ, జువాలజీ, గణితం సబ్జెక్టులపై విద్యార్థినులతో పలు అంశాలపై అడిగి తెలుసుకుని అభినందించారు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలని పిల్లలకు సూచిస్తూ చురుగ్గా ఉండాలని, చదువుపై శ్రద్ధ పెట్టి మంచి ఫలితాలు సాధించాలని ఆకాంక్షించారు. వైస్ ప్రిన్సిపాల్ ఉపాధ్యాయులకు సూచిస్తూ పిల్లలకు సబ్జెక్టుపై గ్రూప్ స్టడీస్ పెట్టాలని, 10th inter పిల్లలకు కెరీర్ గైడెన్స్ ఏర్పాటు చేయాలని సూచించారు. మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతం మున్సిపాలిటీ నుండి రక్షిత త్రాగునీరు అందుతోందని, దీనికి ప్రత్యామ్నాయ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని, డ్రైనేజీ అంశాలు త్వరితగతిన పరిష్కరిస్తామని, దీనికోసం అధికారులకు తగు చర్యలు చేపట్టాలని ఆదేశించినట్లు తెలిపారు. అనంతరం పిల్లలతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. గురుకుల పాఠశాల ప్రాంగణంలో మొక్కను కలెక్టర్ నాటారు. ఈ కార్యక్రమంలో గురుకుల పాఠశాల vice principal Rachel Vani, Sullurpeta RDO కార్యాలయ డిఏఓ రవికుమార్, పీడీటీ పవన్, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
Girls school cum intermediate first year second year ఉంది. ఇక్కడ మనకి పిల్లలందరితో మాట్లాడిన తర్వాత ఈరోజు ఇక్కడ మనకి మిడ్ డే మీల్లో కూడా ఏదైతే భోజనం పిల్లలతో పాటు కలిసి చేయడం జరిగింది. భోజనం వరకు క్వాలిటీ అది బాగానే ఉంది, కానీ కిచెన్ ఇంకా కొంచెం హైజీన్గా ఉండుంటే బాగుందని ప్రిన్సిపల్ గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా పిల్లలతో మాట్లాడిన తర్వాత వీళ్ళకి డ్రింకింగ్ వాటర్ కొంచెం ఇబ్బంది ఉందనేది చాలామంది పిల్లలు చెప్తున్నారు. వాటర్ మున్సిపాలిటీ నుంచి ట్యాంకర్స్లో వస్తుంది. సో అది కాకుండా ఆల్టర్నేట్ ఎట్లా వాటర్ సప్లై చేయాలనేది ఆల్రెడీ మా ఇంజనీర్స్ని కూడా పిలిపించడం జరిగింది. అదేవిధంగా మనకి శానిటేషన్ టాయిలెట్స్లో ఇంకా కొంచెం బెటర్గా ఉంటే బాగుంటుందని అంటే చేస్తున్నారు రెగ్యులర్గా, బట్ దానికి శానిటేషన్ కావాల్సినటువంటి మెటీరియల్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళు సొంతంగా కొనుక్కోవాల్సి వస్తుంది. ప్రిన్సిపల్ ఇదంతా సో అది ఇంకా బెటర్గా ఎలా చేయాలని శానిటేషన్ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఈ స్కూల్లో 10th class గడిచిన సంవత్సరంలో కూడా 98% ఉత్తీర్ణత వచ్చింది. అంటే which is one of the highest మనకి గవర్నమెంట్ స్కూల్స్లో.